తెలుగులో కోఇన్సిడెంట్ని యాదృచ్ఛికం అంటారు. అది తెలుగు మీనింగ్ మాత్రం. కానీ మనకి రియల్గా ఇంకా డెప్త్ మీనింగ్ ఉంది. ఒక కోఇన్సిడెంట్ అనేది కోఇన్సిడెంటేనా? అసలు కోఇన్సిడెంట్ అంటే ఏంటి? కోఇన్సిడెంట్ జరిగింది అని ఎలా చెప్పగలం? ఈ వీడియో కొద్దిగా డీప్గా ఉంటుంది, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. కోఇన్సిడెంట్ అనగానే నార్మల్గా అందరూ కొన్ని స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, కోఇన్సిడెంట్గా జరిగిపోయిందిరా, కోఇన్సిడెంట్గా అయ్యిందిరా, అలా కోఇన్సిడెంట్గా జరిగింది మాత్రమే. కానీ నిజానికి కోఇన్సిడెంట్ జరగాలంటే కోఇన్సిడెంట్ జరిగేదానికి మీకు పాస్ట్లో సంబంధం ఉండాలి.
అంటే
అంటే భూతకాలంలో మీకు దానికి సంబంధం ఉండాలి. కోఇన్సిడెంట్ జరిగింది అని ఆధారాలు ఎప్పుడు ఫ్యూచర్లోనే ఉంటాయి, అంటే భవిష్యత్తులోనే ఉంటాయి. అది జరగాలంటే మనకు పాస్ట్తో సంబంధం ఉండాలి. అంటే కోఇన్సిడెంట్లో ఉండే మనుషులు కానీ ఇతర వస్తువులు కానీ ఏదైనా కూడా మనకు ఆ వస్తువులు కానీ ఆ మనుషులకు కానీ పాస్ట్లో సంబంధం ఉండాలి. అలా సంబంధం ఉంటేనే ఫ్యూచర్లో అది కోఇన్సిడెంట్గా జరుగుతుంది. కోఇన్సిడెంట్ ఖచ్చితంగా జరగబోతుంది అని కూడా చెప్పొచ్చు మనం. ఎలా అంటే మనకు పాస్ట్తో ఏదో ఒక దానికి సంబంధం ఉండాలి. అది వస్తువైనా కావచ్చు, వ్యక్తులైనా కావచ్చు. అలా సంబంధం ఉన్న ప్రతి దానికి కూడా ఒక కోఇన్సిడెంట్ ఉంటుంది. అది ఖచ్చితంగా ఫ్యూచర్లో ఏదో రకంగా జరుగుతుంది. దాన్ని మనం కోఇన్సిడెంట్ అంటాం. కోఇన్సిడెంట్ ఎప్పుడూ కూడా ఆధారపడే నేచర్ గలది. అది మన పాస్ట్తో ఆధారపడి ఉంటుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక లవర్ ఉంది అని అనుకోవచ్చు. నార్మల్గా ఫోన్ చూస్తూ మా లవర్ ఇప్పుడు ఫోన్ చేస్తే బాగుండు అని అనుకున్నారు. సడన్గా మీకు మీ లవర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. సో ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే కోఇన్సిడెంట్గా ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నాను అని అంటారు. దీని అర్థం మీకు పాస్ట్లో లవర్ ఉంది కాబట్టి ఫ్యూచర్లో మీరు అనుకోగానే కోఇన్సిడెంట్గా ఫోన్ చేసింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కోఇన్సిడెంట్ అంటే ఏంటి అనేది. మనం కొన్నిసార్లు అనుకోకుండా జరిగే కొన్ని విషయాలు జరుగుతుంటాయి, వాటినే కోఇన్సిడెంట్ అని కూడా అంటారు. అంటే మనం ఊహించకుండానే ఏదైనా జరిగితే దాన్ని కోఇన్సిడెంట్ అని కూడా అంటారు. ఇంకొక ఉదాహరణ చెప్పుకోవాలంటే, మీరు మీ ఊర్లో ఉన్న ఒక షాప్ దగ్గరికి వెళ్తారు. ఒకవేళ మీ ఫ్రెండ్ కూడా అదే టైంకి అక్కడికి వచ్చాడంటే దాన్ని కోఇన్సిడెంట్ అంటారు. మీరు ఆ షాప్ దగ్గరికి వస్తున్నట్టు మీ ఫ్రెండ్కి తెలియదు, కానీ మీ ఫ్రెండ్ అక్కడ ఉంటాడు కోఇన్సిడెంట్గా, దాన్ని కోఇన్సిడెంట్ అంటారు. పాస్ట్లో నీకు ఫ్రెండ్ అయ్యాడు కాబట్టి, నీకు ఆయన తెలుసు కాబట్టి అది ఇప్పుడు జరిగింది. సో అలా జరగడాన్నే కోఇన్సిడెంట్ అంటారు. కోఇన్సిడెంట్ ఎప్పుడూ కూడా ఒక సమయంలో జరుగుతుంది, కానీ ఒకే సమయంలో జరగదు. ఆ సమయం ముందుందని కూడా మీరు గుర్తించరు. కానీ మనం మనసు పెట్టి ఆలోచిస్తే కోఇన్సిడెంట్ అనే దాన్ని గుర్తించవచ్చు, అది జరగక ముందే గుర్తించవచ్చు. కానీ మనం వేరే వేరే పనుల్లో ఉండడం వల్ల అంతగా శ్రద్ధ చూపలేం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే యాదృచ్ఛికం అంటే ఒక ప్రణాళిక వేయని విషయం. అదే సాంకేతిక పరంగా చెప్పాలంటే ఒకే సమయంలో పూర్తిగా ప్రమాదవశాత్తు జరిగే సంఘటన. కోఇన్సిడెంట్ అంటే మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇలాంటి డీపెస్ట్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి.